తెలుగు జాతి ఆత్మగౌరవానికి నిలువెత్తు రూపం, తెలుగు ప్రజల సాటికి ధీరుడు శ్రీ నందమూరి తారక రామారావు జయంతి సందర్భంగా కొండేపి నియోజకవర్గం టంగుటూరు గ్రామంలో పురం సెంటర్ ప్రాథమిక పాఠశాల దగ్గర శ్రీ అంగాళ పరమేశ్వరి దేవి దివ్య ఆశీస్సులతో గౌతమ్ ఆధ్వర్యంలో ఒంగోలు వారి కిమ్స్ హాస్పిటల్ సౌజన్యంతో మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించారు. ఈ మెగా మెడికల్ క్యాంపు ప్రారంభోత్సవానికి ఒంగోలు శాసనసభ్యుడు దామచర్ల జనార్దన్ సతీమణి నాగసత్యలత ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొని రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. టీడీపీ నాయకులు బెల్లం జయంతిబాబు, మాజీ ఎంపీపీ చంద్రశేఖర్ పాల్గొన్నారు.
తెలుగుదేశం జెండా పేదోళ్లకు అండదండా, తెలుగుదేశం జెండా పేదోళ్లకు అండదండా. పల్లెల్లో ఇంటింటా నిలబెడదాం పదరన్నా, ఎగరేద్దాం పదరన్నా, తెలుగుదేశం జెండా పేదోళ్లకు అండదండా. తెలుగువాడి కంఠం శంఖంలా మోగించినది జెండా, తెలుగు పౌరుషం దేశానికి చూపించినది జెండా. జన్మభూమితో స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చే స్వప్నం ఈ జెండా. చంద్రబాబు ఊపిరిలో రెపరెపలాడే ఈ జెండా, కుదిసే నాగలి చక్రం గుండెల్లో నిలిపినది జెండా. ప్రజలే ప్రాణం అంటూ పసుపై మెరిసే ఈ జెండా, తెలుగుదేశం జెండా, పేదోళ్లకు అండదండా.
పేదరికం చీకటిని తరిమే వెలుగే ఈ జెండా. తెలుగు తెలివితేటలను విశ్వంలో వెదజల్లే జెండా. ఆడవాళ్లను మగవాళ్లతో ధీటుగా నడిపించిన జెండా. విద్యార్థులకు అవకాశాలెన్నో కల్పించిన జెండా. రైతు పొలాల్లో పైరుకు ప్రాణం పోసింది జెండా. ప్రపంచ దృష్టిని ఆంధ్రప్రదేశ్కు మళ్లించిన జెండా. కోట్ల ప్రజల దీవెనలతో నిత్యం ఎగిరే ఈ జెండా. ఆశయాల ఊపిరితో నిరతం ఊరేగే జెండా. స్వర్గంలో ఉన్న ఎన్టీఆర్ ప్రాణం ఈ జెండా. చంద్రబాబును ముందుకు నడిపే తెలుగుదేశం ఈ జెండా. తెలుగుదేశం జెండా పేదోళ్లకు అండదండా. తెలుగుదేశం జెండా పేదోళ్లకు అండదండా. పల్లెల్లో ఇంటింటా నిలబెడదాం పదరన్నా, ఎగరేద్దాం పదరన్నా తెలుగుదేశం జెండా. పేదోళ్లకు అండదండా.
తొందరనా.
తెలుగుదేశం జెండా పేదోళ్లకు అండదండా. తెలుగుదేశం జెండా పేదోళ్లకు అండదండా. పల్లెల్లో ఇంటింటా నిలబెడదాం పదరన్నా, ఎగరేద్దాం పదరన్నా తెలుగుదేశం జెండా. పేదోళ్లకు అండదండా.
Mahesh Media.
తెలుగువాడి కంఠం శంఖంలా మోగించినది జెండా. తెలుగు పౌరుషం దేశానికి చూపించినది జెండా. జన్మభూమితో స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చే స్వప్నం ఈ జెండా. చంద్రబాబు ఊపిరిలో రెపరెపలాడే ఈ జెండా. కుటిసే నాగలి చక్రం గుండెల్లో నిలిపినది జెండా. ప్రజలే ప్రాణం అంటూ పసుపై మెరిసే ఈ జెండా. తెలుగుదేశం జెండా
Mahesh Media.
పేదోళ్లకు అండదండా.
పేదరికం చీకటిని తరిమే వెలుగే ఈ జెండా. తెలుగు తెలివితేటలను విశ్వంలో వెదజల్లే జెండా. ఆడవాళ్లను మగవాళ్లతో దీటుగా నడిపించిన జెండా. విద్యార్థులకు అవకాశాలెన్నో కల్పించిన జెండా. రైతు పొలాల్లో పైరుకు ప్రాణం పోసింది జెండా. ప్రపంచ దృష్టిని ఆంధ్రప్రదేశ్కు మళ్లించిన జెండా. కోట్ల ప్రజల దీవెనలతో నిత్యం ఎగిరే ఈ జెండా. ఆశయాల ఊపిరితో నిరతం ఊరేగే జెండా. స్వర్గంలో ఉన్న ఎన్టీఆర్ ప్రాణం ఈ జెండా. చంద్రబాబును ముందుకు నడిపే తెలుగుదేశం ఈ జెండా. తెలుగుదేశం జెండా పేదోళ్లకు అండదండా. తెలుగుదేశం జెండా పేదోళ్లకు అండదండా. పల్లెల్లో ఇంటింటా నిలబెడదాం పదరన్నా, ఎగరేద్దాం పదరన్నా తెలుగుదేశం జెండా.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఇక్కడ టంగుటూరులో అంకాల పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సుతో గౌతమ్ ఈరోజు ఇక్కడ మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. కిమ్స్ హాస్పిటల్ వారి సహకారంతో చాలా మంచి కార్యక్రమం చేస్తూ ఉన్నారు ఇక్కడ. ఎందుకంటే ఇప్పుడు చాలామంది చూస్తూ ఉన్నాం మనం బయట చాలా నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. హాస్పిటల్కి వెళ్ళి టెస్టులు, ఏదైనా ప్రాబ్లం ఉన్నా సరే హాస్పిటల్కి వెళ్ళి టెస్టులు చేయించుకోవాలన్నా ఏదైనా సరే చాలా నెగ్లెక్ట్ చేస్తుంటారు. మన దగ్గరికి వచ్చినప్పుడు అందరూ వినియోగించుకోవడం చాలా మంచిది. ఎందుకంటే దీనివల్ల చాలా మందికి ఉపయోగం కూడాను, పేదలకు అందరికీ కూడాను. ఏదంటే ఒక బీపీ, షుగర్ లాంటివి కూడా అలా ఐడెంటిఫై చేయలేకపోతున్నారు మామూలుగా. ఇలా మెడికల్ క్యాంపుల వల్ల అవంతా చిన్న చిన్న అనారోగ్యాలు ఉన్నా ఏదైనా సరే ఐడెంటిఫై చేసుకుని మందులు అవన్నీ తీసుకుని అందరికీ మంచి కార్యక్రమం చేస్తున్నందుకు ముందుగా గౌతమ్కి చాలా ధన్యవాదాలు. Thank you.
Telugu Desam జెండా పేదోళ్లకు అండదండా. తెలుగుదేశం జెండా పేదోళ్లకు అండదండా. పల్లెల్లో ఇంటింటా నిలబెడదాం పదరన్నా, ఎగరేద్దాం పదరన్నా తెలుగుదేశం జెండా. పేదోళ్లకు అండదండా.
తెలుగువాడి కంఠం శంఖంలా మోగించినది జెండా. తెలుగు పౌరుషం దేశానికి చూపించినది జెండా. జన్మభూమితో స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చే స్వప్నం ఈ జెండా. చంద్రబాబు.